Hi friends, welcome to my channel u.n.r.vlogs. మొదటగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు ప్రతి శనివారం రామాపురం జరిగే మేకల సంతకు వచ్చాము. ప్రతి శనివారం జరుగుతుంది ఇది. గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన గవర్నమెంట్ వైన్ షాప్ ఎదురుగా జరుగుతుంది, లక్కిరెడ్డిపల్లి రోడ్డున. లొకేషన్ వచ్చి అన్నమయ్య జిల్లా రామాపురం. సంతలోకి వెళ్తే మీరు చూస్తున్న గొర్రెల మంద 30 గొర్రెల వరకు ఉన్నాయి. 3 లక్షల రూపాయలుగా చెప్తున్నారు. విడిగా తీసుకుంటే ఒక్కొక్క గొర్రె 12,000 రూపాయలుగా చెప్పారు. ఇందులో కొన్ని సూటీ కూడా ఉన్నాయని చెప్పారు బ్రదర్ గారు. అయితే ఒక 2-3 నెలల్లో ఈయనే అని చెప్పారు. వచ్చి మాట్లాడుకుంటే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్పారు బ్రదర్ గారు. అయితే మీరు చూస్తున్నవి పొట్టేల మంద 15 పొట్టేళ్ళ వరకు ఉన్నాయి. ఒక్కొక్కటి ధర 15,000 రూపాయలుగా చెప్పారు. మంద మొత్తం కలిపి 1,50,000 రూపాయలుగా చెప్పారు. వచ్చి మాట్లాడుకుంటే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్పారు బ్రదర్ గారు. అయితే 15 నుంచి 16 కేజీల వరకు వెయిట్ వస్తాయని చెప్పారు. ఇందులో కొన్ని పొట్టేల పిల్లలు కూడా ఉన్నాయి. అవి ఒక్కొక్కటి 2,500 రూపాయలుగా చెప్పారు. మీరు చూస్తున్నవి 4 మేకపోతులు 1,20,000 రూపాయలుగా చెప్పారు. వచ్చి మాట్లాడుకుంటే ఒక 5,000 6,000 తగ్గిస్తామని చెప్పారు బ్రదర్ గారు. అయితే అంతమించి తగ్గినని చెప్పారు. ఒక్కోటి 16 నుంచి 17 కేజీల వరకు వెయిట్ వస్తాయని చెప్పారు. 1.5 సంవత్సరం వయసు ఉంటాయంట ఒక్కొక్క దానికి. ఈరోజు ప్రస్తుతానికైతే మేకపోతుల ధరలు కొద్దిగా తక్కువగానే ఉన్నాయి. అలాగే మీరు చూస్తున్నవి పొట్టేలు పిల్లలు 9 నెలల నుంచి 10 నెలల వయసు ఉంటాయి. 14 నుంచి 15 కేజీల వరకు వెయిట్ వస్తాయని చెప్పారు బ్రదర్ గారు. అయితే 15 వరకు ఉన్నాయి. 1,50,000 రూపాయలుగా చెప్పారు. వచ్చి మాట్లాడుకుంటే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్పారు. మీరు చూస్తున్నవి మేకపోతులు 9 నెలల నుంచి 10 నెలల వయసు ఉంటాయంట. 14 నుంచి 15 కేజీల వరకు వెయిట్ వస్తాయని చెప్పారు బ్రదర్ గారు. అయితే అలాగే మీరు చూస్తున్నవి 2 మేకపోతులు 1 సంవత్సరం వయసు ఉంటాయంట. రెండు జతగా కలిపి 40,000 రూపాయలుగా చెప్పారు. వచ్చి మాట్లాడుకుంటే 1000 2000 తగ్గిస్తామని చెప్పారు. అంతమించి ఎక్కువ తగ్గిలేమని చెప్పారు బ్రదర్ గారు. అయితే.
మీరు చూస్తున్నవి పొట్టేల పిల్లలు. 4 నెలల నుంచి 5 నెలల వయసు ఉంటాయి. ఒక్కొక్క దాని ధర 4,500 రూపాయలుగా చెప్తున్నారు. మీరు చూస్తున్న రెండు పొట్టేల పిల్లలే. ఒక్కొక్క దాని ధర 5,000 రూపాయలుగా చెప్పారు. రెండు జతగా అయితే 10,000 రూపాయలుగా చెప్పారు. కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్పారు పెద్ద ఆయన. ఈరోజు సంతకు చాలా మేకపోతులే వచ్చాయి. మేకపోతులు అలాగే పొట్టేలు చాలా ఎక్కువగా వచ్చాయి ఈరోజు. ఇక సంత లొకేషన్ వచ్చి అన్నమయ్య జిల్లా రామాపురం లక్కిరెడ్డిపల్లి రోడ్డున వైన్ షాప్ ఎదురుగా గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనే జరుగుతుంది ఇది. కావాల్సిన వారు వచ్చి తీసుకోగలరు. ఇక్కడ ఎటువంటి ట్రాన్స్పోర్ట్ ఉండదు. కావాల్సిన వారు లైవ్లో వచ్చి తీసుకోగలరు. అలాగే మీరు చూస్తున్నవి రెండు పొట్టేల పిల్లలు, 6 నెలల వయసు ఉంటాయి. 20,000 రూపాయలుగా చెప్పారు రెండు కలిపి. అలాగే మీరు చూస్తున్నవి పొట్టేల పిల్లలే, 4.5 నెలల వయసు ఉంటుంది. 4,500 రూపాయలుగా చెప్పారు ఒక్కొక్కటి. మీరు చూస్తున్నవి మూడు పొట్టేల పిల్లలు, 7 నెలల వయసు ఉంటాయి. ఒక్కోటి 12 నుంచి 13 కేజీల వరకు వెయిట్ వస్తాయని చెప్పారు. మూడు కలిపి 30,000 రూపాయలుగా చెప్పారు. అలాగే మీరు చూస్తున్న మూడు మేకపోతులు మూడు కలిపి 50,000 రూపాయలుగా చెప్పారు. వచ్చి మాట్లాడుకుంటే కొద్దిగా డిస్కౌంట్ ఇస్తామని చెప్పారు. 1.5 సంవత్సరం వయసు ఉంటాయంట ఒక్కొక్క దానికి. అలాగే బ్రదర్ గారు పట్టుకున్న రెండు మేకపోతులే. ఒకదాని ధర 25,000 రూపాయలుగా చెప్పారు. ఒకదాని ధర 15,000 రూపాయలుగా చెప్పారు. మీరు చూస్తున్న మేకపోతు ధర వచ్చి 20,000 రూపాయలుగా చెప్పారు. 20 కేజీల వరకు వెయిట్ వస్తుందని చెప్పారు బ్రదర్ గారు అయితే. ఈరోజు కొద్దిగా లేట్గా రావడం వల్ల జంతువులు ఆల్రెడీ సేల్ అయిపోయినాయి. ఈ సీజన్లో పండగ మూవిట్టు సీజన్లో తొందరగా సేల్ అయిపోవడం జరుగుతున్నది ఇక్కడ సంతలో. అలాగే మీరు చూస్తున్నవి మేకపోతుల మంద 40 వరకు ఉన్నాయి. 40 కలిపి 4,20,000 రూపాయలుగా చెప్తున్నారు. విడిగా తీసుకుంటే ఒక్కొక్కటి 12,000 రూపాయలుగా చెప్పారు. కలిపి తీసుకుంటే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్పారు. వీటిలో చూస్తున్నవి మేకపోతు పిల్లలు ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్క దాని ధర 2,500 రూపాయలుగా చెప్పారు. నెల 2 నెలల వయసు ఉంటాయి ఒక్కొక్క దానికి. అలాగే మేకలు కూడా సేలుకున్నాయి. అమ్మడాల మేక వచ్చి 30,000 రూపాయలుగా చెప్తున్నారు. మామూలు మేక వచ్చి